అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో బతుకమ్మ పండుగను సోమవారం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయ పండుగలలో అతి ముఖ్యమైనది బతుకమ్మను అలంకరించడానికి ఉదయం నుంచే మహిళలు పెద్ద ఎత్తున సిద్ధమయ్యారు. రంగురంగుల పూలతో అందంగా బతుకమ్మలను తయారు చేసి సాయంత్రం చెరువు వద్దకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ సాంప్రదాయ గీతాలను ఆలపించారు. డీజే డప్పులు, పాటలు, వాయిద్యాల నడుమ ఆడిపాడుతూ పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా తీర్చిదిద్దారు. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ బతుకమ్మ చుట్టూ చేరి ఆడుతూ పాడుతూ బతుకమ్మ ఆటలు ఆడారు. ఇక పురుషులు కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాలు పంచుకుని మహిళలకు సహకరించారు. చెరువు గట్టు పూలతో నిండిపోవడంతో ప్రకృతిలోని దేవత ఇక్కడిని ఇక్కడికే వచ్చిందా అన్నట్టుగా అద్భుతమైన దృశ్యం కనువిందు చేసింది. స్థానిక ప్రజాప్రతినిధులు, సామాజిక సంఘాలు, విద్యార్థులు కూడా పాల్గొని బతుకమ్మ ఉత్సవాలను ప్రత్యేకంగా మార్చారు. ఇక సాంప్రదాయం, సంస్కృతికి వైభవంగా, సామాజిక ఐక్యతకు ప్రతీకగా నిలిచే ఈ బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించడం పట్ల ప్రజలందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఓ తెల్ల తెల్లని గుళ్ళు వియ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, ఓ తెల్లయ్య రాజన్న గుళ్ళు వియ్యాలో, ఓ నల్ల నల్లని గుళ్ళు వియ్యాలో, నల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, ఓ నల్లి నల్లయమ్మ వియ్యాలో, నరసింహ గుళ్ళు వియ్యాలో, లో పచ్చ పచ్చని గుళ్ళు వియ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు వియ్యాలో, లో పచ్చని పంటల వియ్యాలో, మల్లన్న గుళ్ళు వియ్యాలో, లో ఉయ్యాలో పదమకు సెలవన్న వియ్యాలో, తలమల్లన్న వియ్యాలో, పదమకు సెలవన్న వియ్యాలో, రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, రామ రామ రామ.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నేలవన్నే కాడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నే కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
పెద్దలకొచ్చింది ఉయ్యాలో, పెత్తర మాస ఉయ్యాలో.
పెద్దలకొచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో.
బాలలాకొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు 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 ఉయ్యాలో.
పన్నెండేళ్ళ నాటి ఉయ్యాలో, పాడు వడ్డ గుళ్ళు ఉయ్యాలో.
నెల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో.
తెల్లని ఎమ్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
ఉయ్యాలో ఉయ్యాలో.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్లని నరసింహ ఉయ్యాలో, నాలగొండ గుళ్ళు ఉయ్యాలో.
నల్లని నరసింహ ఉయ్యాలో, నాలకొండ ఉయ్యాలో.
పచ్చ పచ్చని గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చని గుళ్ళు ఉయ్యాలో.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.